Haripriya Bhakthi channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. హిందూ మతంలో శ్రావణ మాసానికి విశిష్ట స్థానం ఉంది. పూజలు, తీర్థయాత్రలతో పాటు పెళ్లిళ్ళు వంటి ఫంక్షన్లకు కూడా శ్రావణ మాసం వేదిక అని చెప్పవచ్చు. శ్రావణ మాసం ప్రారంభంతోనే ఉత్తరాదిలో కన్వర్ యాత్ర ప్రారంభమవుతుంది. కన్వర్ యాత్ర వస్తుంది అంటే చాలు శివభక్తుల్లోనూ అత్యుత్సాహం నెలకొంటుంది. ప్రతి సంవత్సరం లక్షలాది కన్వాడీలు హరిద్వార్ నుంచి గంగాజలం తీసుకొని తమ ప్రాంతంలోని శివాలయాలకు వెళ్ళి శివలింగానికి జలాభిషేకం చేస్తారు. కన్వర యాత్రకు సంబంధించి అనేక ముఖ్యమైన నియమాలు గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. ఈ యాత్ర సమయంలో పాటించవలసిన నియమాలు చాలా ముఖ్యమైనవి. కన్వర్ యాత్ర నియమాలలో ఎటువంటి సడలింపు లేదు. వీటిని ఉల్లంఘిస్తే ఆ భక్తులు శివుడి ఆగ్రహానికి గురి కావాల్సిందే అని అంటారు. కన్వర యాత్రను పూర్తి చేసిన భక్తులపై బోలాశంకరుడు ప్రత్యేక ఆశీస్సులు కురుస్తాయని నమ్ముతారు. వేలల్లో కాదు లక్షల్లో ప్రజలు కావిడిని తీసుకొని కాలినడకన కన్వర యాత్రకు బయలుదేరి వెళ్తారు. గంగా నది నుంచి నీరు తెచ్చి శివునికి నీరు సమర్పిస్తారు. ఈ సంవత్సరం కన్వర్ యాత్ర ఇరవై రెండవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రారంభమవుతుంది. ఈ యాత్ర శ్రావణ శివరాత్రి అంటే ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగున ముగిస్తుంది. కావిడి యాత్ర ఒక తీర్థయాత్రగా పరిగణించబడుతుంది. ఈ యాత్ర కోసం భక్తులు ఏడాది పొడవునా వేచి ఉంటారు. కన్వర యాత్ర ఎలా ఉంది? శ్రావణ మాసంలో శివభక్తులు గంగానది వద్దకు వెళ్ళి నదిలోని గంగా జలాన్ని కలశంలో నింపి కావిడి కట్టి తమ భుజాలపై వేలాడదీసుకొని తమ తమ ప్రాంతాల్లోని శివాలయానికి తీసుకువచ్చి శివలింగానికి గంగాజలాన్ని సమర్పిస్తారు. గ్రంథాల ప్రకారం పరశురాముడు గర్హ్ముక్తేశ్వర్ ధామ్ నుంచి గంగాజలాన్ని తీసుకువచ్చాడు. ఈ గంగాజలంతో యూపీలోని బాగ్పత్ సమీపంలో ఉన్న పుర మహాదేవుడిని అభిషేకించాడని నమ్మకం. అప్పటి నుంచి ఈ కన్వర్ యాత్ర చేసే సాంప్రదాయం నేటికి కొనసాగుతోంది. కన్వర్ యాత్ర నియమాలు. కన్వర్ యాత్ర చేపట్టే భక్తులను కన్వరియా అంటారు. కన్వర్ యాత్రకు వెళ్లే భక్తులు ఈ కాలంలో ప్రత్యేక నియమాలను పాటించాలి. ఈ కాలంలో శివభక్తులు అందరూ కాలినడకన ప్రయాణించాలి. యాత్రలో భక్తులు సాత్విక ఆహారం తీసుకోవాలి. అలాగే విశ్రాంతి తీసుకునేటప్పుడు కావిడిని నేలపై ఉంచవద్దు. ఇలా చేస్తే కన్వర్ యాత్ర అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కన్వర్ యాత్ర సమయంలో భక్తులు ఎలాంటి మత్తు, మాంసం, మద్యం లేకుండా తామసిక ఆహారాన్ని తినకూడదు. కన్వర్ యాత్ర పూర్తిగా కాలినడకన జరుగుతుంది. ప్రయాణం ప్రారంభం నుంచి పూర్తయ్యే వరకు కాలినడకనే ప్రయాణం సాగుతుంది.
ప్రయాణంలో ఎలాంటి వాహనం ఉపయోగించరు. కావిడిలోని కలశాల్లో గంగా లేదా ఏదైనా పవిత్ర నది నుండి మాత్రమే నీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. అంతేకాదు, కావిడిని స్నానం చేసిన తర్వాత మాత్రమే తాకాలి. కన్వర్ యాత్ర సమయంలో కావిడిని నేలపై లేదా ఏ వేదికపైనైనా ఉంచకూడదని గుర్తుంచుకోవాలి. కావిడిని ఎల్లప్పుడూ స్టాండ్ లేదా కొమ్మకు వేలాడదీయండి. పొరపాటున కన్వర్ నేలపై ఉంచినట్లయితే కన్వర్ను మళ్ళీ పవిత్ర జలంతో నింపాలి. కన్వర్ యాత్రలో ప్రయాణిస్తున్నప్పుడు దారి పొడవునా ఓం నమః శివాయ అని జపిస్తూ ఉండాలి. అలాగే కన్వర్ని ఎవరు పడితే వారు మొయ్యకూడదని గుర్తుంచుకోవాలి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.